Welcome students, welcome to Ravi's G K channel. Ravi's G K ఛానల్ని మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. ఈ వీడియోలో చాలా మంచి నేషనల్ ఇష్యూని డిస్కస్ చేద్దాం. దానికి ఇంటర్నేషనల్ కూడా కలిసే ఉంటుంది. అయితే అది చాలా కీలకం, ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో సంభవించిన తుఫానులు, రెండు వేల ఇరవై మూడులో భారతదేశం విదేశాలని అటాక్ చేసినటువంటి తుఫానులకి సంబంధించిన డీటెయిల్స్ని ఇప్పుడు మనం చూద్దాం. చాలా ఇంపార్టెంట్. అందులో మొట్టమొదటగా మిచాంగ్ అనేటువంటి ఒక తుఫాను, మిచాంగ్ తుఫాను లేదా మిగ్జామ్ అంటారు దాన్నే. ఆ మిగ్జామ్ తుఫాను గురించి డీటెయిల్స్ని మనం చూద్దాం. ఈ మిగ్జామ్ లేదా మిచాంగ్ అనేటువంటి ఈ తుఫాను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ఆరు తేదీల మధ్య సంభవించింది. బంగాళాఖాతంలో ఈ తుఫాను ఏర్పడడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఆరు తేదీల మధ్య సంభవించింది. బే ఆఫ్ బెంగాల్ బంగాళాఖాతంలో ఈ తుఫాను ఏర్పడడం జరిగింది. ఈ తుఫాను తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ అనేటువంటి దేశాలను ప్రభావితం చేయడం జరిగింది. ఈ మిచాంగ్ తుఫాను వలన అధికారిక లెక్కల ప్రకారము పదిహేడు మంది మరణించారు. ఆస్తి నష్టం ఎంత జరిగిందో అధికారికంగా ఇంకా ప్రకటించడం జరగలేదు. అలాగే ఇది డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడున బాపట్ల దగ్గర తీరాన్ని దాటడం జరిగింది. బాపట్ల, ఆంధ్రప్రదేశ్లోని బాపట్లలో తీరాన్ని దాటడం జరిగింది. ఈ తుఫాను వలన సరాసరిన యావరేజ్న గంటకి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వేయడం జరిగింది. ఈ మిచాంగ్ తుఫాన్ ప్రభావితం వలన చాలా పంట నష్టం జరిగినట్లుగా కేంద్ర బృందాలు వాటిని వచ్చి పరిశీలించడం కూడా జరిగింది. అయితే ఈ మిచాంగ్ అనేటువంటి ఈ తుఫానుకి మయన్మార్ అనేటువంటి దేశము పేరు పెట్టడం జరిగింది.
మిచాంగ్ తుఫానుకి పేరు పెట్టినటువంటి దేశం మయన్మార్. దీని అర్థం ఏమిటి? బర్మాస్ భాషలో అర్థం ఏమిటి అంటే బలం మరియు స్థితిస్థాపకత, strength and resilience. Strength and resilience అనేది దీని యొక్క అర్థం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. అలాగే దీని తరువాత మరొక కీలకమైనటువంటి తుఫాను మైథిలి తుఫాన్, లేదా మిథిలి అనొచ్చు, లేదా మైథిలి అని కూడా పిలవచ్చు. మైథిలి తుఫాను. ఈ మైథిలి తుఫాను కూడా మనకి చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై మూడులో సంభవించినటువంటి తుఫానుల్లో ఈ తుఫాను రెండు వేల ఇరవై మూడు నవంబర్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది తేదీల మధ్య ప్రభావితం చేయడం జరిగింది, సంభవించింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది తేదీల మధ్య సంభవించింది. ఇది ఉత్తర హిందూ మహాసముద్రంలో సంభవించడం జరిగింది. నార్త్ ఇండియన్ ఓషన్, హిందూ మహాసముద్రంలో సంభవించింది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిందే. ఈ మైథిలి తుఫాన్ కారణంగా ఈశాన్య భారతదేశం, నార్త్ ఈస్టర్న్ ఇండియా, బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు ప్రభావితం అవ్వడం జరిగింది. ఈ తుఫాను వలన మరణాలు ఏడు, ఏడుగురు మరణించడం జరిగింది. రెండు వందల డెబ్బై ఆరు మిలియన్ డాలర్ల నష్టం కూడా సంభవించినట్లుగా అధికారిక లెక్కలు ప్రకటించడం జరిగింది. ఈ తుఫాను వలన గంటకి డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీశాయి. అలాగే ఈ తుఫాను బంగ్లాదేశ్లో తీరం దాటడం జరిగింది. ఈ తుఫానుకి మాల్దీవులు అనేటువంటి దేశము పేరు పెట్టింది. మాల్దీవులు పేరు పెట్టింది. అక్కడ మనకి మాల్దీవుల్లో దివేహి అనేటువంటి ఒక భాష ఎక్కువగా మాట్లాడతారు. ఆ దివేహి భాషలో ఈ మైథిలి అంటే అర్థం ఏమిటంటే భారీ వృక్షము, భారీ వృక్షం, హ్యూజ్ ట్రీ అంటారు. హ్యూజ్ ట్రీ, భారీ వృక్షము అని దీని అర్థం వస్తుంది. కాబట్టి అది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ తుఫాన్ ఏమిటంటే హమూన్. హమూన్ అనేటువంటి ఒక తుఫాన్ చాలా ఇంపార్టెంట్ తుఫాన్లు ఇవన్నీ కూడా. ముఖ్యంగా ట్రాపికల్ సైక్లోన్స్ అంటారు. ఈ హమూన్ అనేటువంటి ఈ తుఫాను రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు తేదీల మధ్య సంభవించినటువంటి తుఫాను. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదుల మధ్య సంభవించింది. ఈ తుఫాను ఇండియన్ ఓషన్, ఇది కూడా హిందూ మహాసముద్రంలోనే ఏర్పడడం జరిగింది. అయితే ఈ తుఫాన్ ప్రభావితమైనటువంటి ప్రాంతాలు ఏమిటంటే బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్, మిజోరాం అనేటువంటి మూడు ప్రాంతాలు ఎక్కువగా ప్రభావితం అవగా మరణించిన వారి సంఖ్య అధికారికంగా పదిహేడు అని లెక్క తేలి సుమారుగా ఐదు వందల అరవై ఏడు మిలియన్ డాలర్స్ ఆస్తి నష్టం సంభవించినట్లుగా ప్రకటించింది. ఈ తుఫాను ఆగ్నేయ బంగ్లాదేశ్లో తీరం దాటడం జరిగింది. గంటకి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. అయితే ఈ హమూన్ అన్నటువంటి పేరుని ఇరాన్ అనేటువంటి దేశము ఇవ్వడం జరిగింది. హమూన్ ఇర్ ఇరాన్ అనేటువంటి దేశం. ఈ ఇరాన్లో మాట్లాడే పర్షియన్ భాషలో హమూన్ అంటే అర్థము డెజర్ట్ లేక్స్, ఎడారి సరస్సులు అని అర్థం వస్తుంది. దాన్నే మార్ష్ ల్యాండ్స్ అని కూడా పిలుస్తారు. అలాగే ఇంకొక తుఫాను రెండు వేల ఇరవై మూడులో సంభవించినది తేజ్ అనేటువంటి తుఫాన్. తేజ్ తుఫాన్. ఈ తేజ్ తుఫాన్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎక్కువగా అటాక్ చేసింది కూడా. ఇది కూడా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లోనే సంభవించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై నుంచి ఇరవై నాలుగు తేదీల మధ్య ఈ తుఫాన్ సంభవించింది. ప్రభావితమైన ప్రాంతాలు యెమెన్ మరియు ఒమన్ అనేటువంటి దేశాలు. యెమెన్, ఒమన్ అనే దేశాలు ఎక్కువగా ప్రభావితమయ్యాయి. మరణించిన వారి సంఖ్య పన్నెండు. అలాగే ఆస్తి నష్టం ఎంతో అధికారికంగా ప్రకటించలేదు. గంటకి నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. ఈ తుఫాన్ ప్రభావం వలన అరేబియా సముద్ర తీరమైనటువంటి ముంబై, పూణేల్లో కూడా వర్షాలు కురవడం జరిగింది భారతదేశంలో. ఇది అరేబియా సముద్రంలో ఏర్పడి యెమెన్ అనేటువంటి దేశంలో తీరం దాటింది. ఈ తేజ్ అనేటువంటి తుఫాన్కి భారతదేశమే పేరు పెట్టడం జరిగింది.
ఈ తేజ్ తుఫాన్కి పేరు పెట్టిన దేశం భారతదేశం. అంటే ఈ భారతదేశం పేరు పెట్టినటువంటి ఈ తేజ్ అంటే అర్థం ఏమిటి హిందీలో అంటే వేగము, స్పీడ్ అని అర్థం వస్తుంది. అది తేజ్ తుఫాన్కి సంబంధించినటువంటిది. దీని తర్వాత మనకి ఇంకొక కీలకమైన తుఫాను బిపార్జాయ్ తుఫాన్. బిపార్జాయ్, ఈ బిపార్జాయ్ తుఫాన్ కూడా రెండు వేల ఇరవై మూడులోనే అటాక్ చేయడం జరిగింది. ఆ బిపార్జాయ్ తుఫాన్ అనగానే ఇది రెండు వేల ఇరవై మూడు జూన్ ఆరు నుంచి తొమ్మిదిల మధ్య సంభవించడం జరిగింది. జూన్ ఆరు నుంచి పంతొమ్మిది తేదీల మధ్య సంభవించడం జరిగింది. ఇది అరేబియా సముద్రంలో సంభవించినటువంటి తుఫాన్ బిపార్జాయ్. ఈ బిపార్జాయ్ ప్రభావిత ప్రాంతాలు భారతదేశం, పాకిస్తాన్ అనే రెండు దేశాల్లో ఈ బిపార్జాయ్ తుఫాను పూర్తిగా అటాక్ చేసింది. మరణించిన వారి సంఖ్య పదిహేడుగా ప్రకటించడం జరిగింది. గంటకి నూట సారీ నూట అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. నూట ఇరవై నాలుగు మిలియన్ డాలర్ల ఆదాయము, ఆస్తి నష్టము సంభవించింది. ఈ బిపార్జాయ్ వలన భారీగా గుజరాత్ రాష్ట్రంలో, భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలో తుఫాను సంభ వర్షాలు సంభవించడం జరిగింది. వర్షాలు కురిశాయి. అయితే ఈ బిపార్జాయ్ అనేటువంటి ఈ తుఫానికి పేరు పెట్టినటువంటి దేశము బంగ్లాదేశ్. దీనికి బంగ్లా భాషలో అర్థం ఏమిటంటే విపత్తు, డిజాస్టర్ అనేటువంటి అర్థము వస్తుంది, లేదా కాలమైటీ అనే అర్థం వచ్చేలా దీనికి పేరు పెట్టడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై మూడులో సంభవించిన మరొక తుఫాన్ ఏమిటంటే మోకా తుఫాన్. మోకా అనేటువంటి తుఫాన్. ఈ మోకా అనేటువంటి తుఫాను రెండు వేల ఇరవై మూడు మే నెలలో సంభవించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు మే నెలలో సంభవించినటువంటి ఈ తుఫాను హిందూ మహాసముద్రంలో సంభవించడం జరిగింది. ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాలు అండమాన్ అండ్ నికోబార్ దీవులు, శ్రీలంక, మయన్మార్, బంగ్లాదేశ్, చైనా, భారతదేశం ఈ ప్రాంతాలు ఎక్కువగా ప్రభావితం అయ్యాయి. దీని వలన మొత్తంగా నాలుగు వందల అరవై మూడు మంది మరణించడం జరిగింది. నష్టము ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్.
ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల నష్టము సంభవించింది. గంటకి రెండు వందల పదిహేను కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. ఈ మోకా తుఫానికి పేరు పెట్టినటువంటి దేశము యెమెన్. యెమెన్ అనేటువంటి దేశము పేరు పెట్టడం జరిగింది. ఇది యెమెన్ అనేటువంటి దేశంలో కాఫీ నగరంగా పిలువబడే మోఖా అనేటువంటి నగరం పేరుతో మోచా లేదా మోఖా అని పెట్టడం జరిగింది ఈ తుఫానుకి. కాబట్టి ఈ తుఫాన్తో పాటుగా మనకి రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్ నెలలో జాస్పర్ అనేటువంటి ఒక తుఫాను అటాక్ చేసింది ఆస్ట్రేలియా అనేటువంటి దేశాన్ని. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జాస్పర్ తుఫాన్ ఆస్ట్రేలియాని తాకినటువంటి తుఫాన్ ఇది. కాబట్టి ఈ తుఫాన్లు చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Thank you students.